ఉంటే ఆపా వైజాగ్ అంటే ఎవరు పడితే వాడిని చప్పరించే పెప్పర్మెంట్ కాదు టెంపర్మెంట్ మా జనాలకి నచ్చితే ఏ జెండా అయినా ఎగరేస్తాం తేడా వస్తే అదే జెండాని తిరిగే సిద్ధి చేస్తాం ఇనే ఏంటి సార్ ఇది క్యాండిడేట్ సార్ పరశురామ్ గారి బామ్మర్తి ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు బట్ ఈజ్ ఎ సీఎం యాస్పిరెంట్ యాజ్ పర్ రూల్ క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి ఆయనే వద్దంటున్నాడు ఐ థింక్ దే హవ్ గట్ సంథింగ్ ఎల్స్ ఇన్ దేర్ మైండ్ దీన్ని అంత తేలిక వదిలిపెట్టరు ఇది ఎలక్షన్స్ టైం మనకంత మంచిది కాదు మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్ ఏం చేద్దాం ఐ గట్ సమ్ ప్లాన్ ఫర్ యూ ఏంటి సారీ చెబుతాడా వెనకటికే మొగుడ్ని కొట్టి మొగసాలకెక్కిందంట అలా ఉంది ఇవన్నీ కాదు వాడిని వాడి ఫ్యామిలీని మరిచిపో సరే ప్లీజ్ సార్ ఎలక్షన్ ఆఫీసర్ సార్ మాకు ప్రాబ్లం వస్తుంది ఈ ఒక్కసారికి నాకోసం క్షమించండి ప్లీజ్ పోయి వాడిని రమ్మను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వాడు సారీ చెప్తానంది నాకు మీద రై ఒప్పెగ్గు కలపరా సార్ వస్తున్నారు సారీ చెప్పించడానికి తీసుకొచ్చాను సార్ రామ్ సారీ చెప్పు సారీ చెప్పరా జోలికి ఇంకా వెళ్ళనని చెప్పరా వెళ్ళాం భువన్ కుమార్ మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా సౌండ్ ఉందిగా వినపడిందిగా వాడికి మాట్లాడడం రాదు అపాలజీ లెటర్ నేను రాయిస్తాను అపాలజీ రాయించు రాయి రామ్ రాయ్ రాయి నాకు తెలివి రాదు ఇంగ్లీష్లో రాయి నీకొచ్చా వచ్చు నాకు రాదు సార్ వన్వర్లేండి నేను రాసిస్తాను ఆ మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు వంగి నా చెప్పు నాకి ఎక్కువైంది కదా ఈ అపాలజీ లెటర్ తొక్కలో తొండాలు చాలా ఎక్కువైంది నువ్వు సారీ చెప్పో చెప్పాను అదే ఎక్కువ పద వాడు అందరు పుట్టినట్టే పుట్టాడుగా పైనుంచి స్పెషల్ గా పుట్టలేదుగా రాయ్ నేనేవర తెలుసా ఎవడ్రా నువ్వు ఏయ్ ఎవడ్రా ఇడి ఇడి పేరేంటి ఇక్కడ పందం పరశురామరా ఏయ్ ను పందం అయితే ఏంట్రా ఇక్కడ రామ్ రామ్ కో నీ దల

స్తున్నావా ఏ పందెం నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు నలుగురు వ్యక్తులు వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లు అయిన దిగొస్తా కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు సెకండ్ లేట్ ఉండదు సెకండ్ మాట ఉండదు ఆన్ ద స్పాట్ అంతే అంతేకాదు వాడితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగడమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని వదిన వెళ్ళి కాళే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి వచ్చేసా సారీ అని అన్నయ్య ఆడ ఇన్వేషన్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగు ఎడ్డు పడితే అటు ఏం చేస్తాం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకల్సింది పోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి

ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తుంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తుంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదువాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుండి చావుని కూడా టీకొట్టాడు వాడికి ఏదైనా జరిగితే సోడా మీద మూత పేపర్ మీద మోతా లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి పెళ్ళింటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల పూల ఈ ప్రొసీజర్ ఏంటి ఆ పెట్టుకోండి పెట్టుకోమన్నా ఏంటి నువ్వు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఉన్నారు నేను హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావచ్చు నమస్తే అండి ఇస్ వెయిటింగ్

వెళ్ళమ్మాయ పెళ్లి కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను